గత 18 గంటలుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో ఏజెన్సీలో పొంగి పొర్లుతున్న వాగులు, అధికారులను అప్రమత్తం చేసిన MLA చిర్రి బాలరాజు. ఏలూరు జిల్లాలో గత రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పోలవరం నియోజకవర్గం ఏజెన్సీ ప్రాంతంలో కాలువలు, వాగులు పొంగి పొర్లుతూ రోడ్లపై ప్రవహిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజల ప్రయాణ రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ సందర్భంగా జీలుగుమిల్లి మండలంలో మక్కినవారిగూడెం చెరువు నిండి దిగువకు రోడ్ల మీదకు ప్రవహిస్తూ పొంగి పొర్లుతున్న వాగులను పరిశీలించిన పోలవరం MLA చిర్రి బాలరాజు, వర్షాలు భారీగా కురుస్తున్న నేపథ్యంలో ప్రజలెవరూ కొండవాగులు కానీ ప్రమాదంగా ఉన్న కాలువలు కానీ దాటవద్దని, ప్రజలు అందరూ ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని కోరారు. అధికారులు తక్షణమే ప్రమాదాలను గుర్తించి తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
నమస్కారం అండి. గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి వాగులు, వంకలు, అలాగే రోడ్ల మీద కూడా ఇలాగ కాలువలు భయంకరంగా వస్తున్నాయి. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలన్నీ కూడా రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే జన సైనికులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు కూడా ఈరోజు డిపార్ట్మెంట్లకి, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సహకరించి వాగుల వద్ద పహారా కాసి ఎవరిని కూడా వాగులో దిగనివ్వకోకుండా చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంటుంది. అలాగే 24 గంటలు కూడా మేమందరం కూడా ఈ ప్రజా సేవ కోసం ఉన్నాం కాబట్టి తప్పకుండా 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజలకి ఎటువంటి అపాయం కలిగినా కూడా దగ్గరుండి చూసుకునే విధంగా మేము చూస్తున్నాం. అలాగే ముఖ్యంగా కుకునూరు, వేలేరుపాడు, జీలుగుమిల్లి, బుట్టాయిగూడెం, పోలవరం మండలాల్లో ఎక్కువ కల్వర్ట్.